సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి రామాభిరామ సువ్వలాలి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి రామాభిరామ సువ్వలాలి. ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. నల్లవట్లు తెల్లవట్లు నాణ్యమైన కేసరాలు, నల్లవట్లు తెల్లవట్లు నాణ్యమైన కేసరాలు, చెరిగి చెరిగి దంచరమ్మ చెలియలిద్దరూ, చెరిగి చెరిగి దంచరమ్మ చెలియలిద్దరూ. నల్లవట్లు తెల్లవట్లు నాణ్యమైన కేసరాలు, చెరిగి చెరిగి దంచరమ్మ చెలియలిద్దరూ. ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి రామాభిరామ సువ్వలాలి. మేనమామ తెచ్చినట్టి మేఘవనెల పట్టు పంచె, మేనమామ తెచ్చినట్టి మేఘవనెల పట్టు పంచె, చెంగు విడిచి కట్టరమ్మ చెలియలిద్దరూ, చెంగు విడిచి కట్టరమ్మ చెలియలిద్దరూ. మేనమామ తెచ్చినట్టి మేఘవనెల పట్టు పంచె, చెంగు విడిచి కట్టరమ్మ చెలియలిద్దరూ. ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి రామాభిరామ సువ్వలాలి. ఒకరికొకరి కొప్పులోన వామెడేసి మల్లె పూలు, ఒకరికొకరి కొప్పులోన వామెడేసి మల్లె పూలు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు. ఒకరికొకరి కొప్పులోన వామెడేసి మల్లె పూలు, సత్యభామ కొప్పులోన సన్నజాజులు. ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి. సువ్వి కావేటి రంగ సువ్వి కస్తూరి రంగ సువ్వి రామాభిరామ సువ్వలాలి. ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి ఆ సువ్వి.